Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ Narmada Aeshala. నేను రాసిన ఈ హృద్యమైన బావా మరదలు ప్రేమ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. తడియారని బంధం అనుబంధం భాగం 47. హాల్లో కూర్చుని సెల్ ఫోన్లో మెసేజ్ చెక్ చేసుకుంటున్న అతను జాను రాగానే సరే వెళ్దాం అని లేచి నిలబడి జానుని చూశాడు. అంతే, అతని ముఖంలో రంగులు మారాయి. అదేంటి బావా, నన్ను చూసి అలా ఆముదం తాగిన వాడిలా ముఖం పెట్టావ్? నేను ఈ డ్రెస్లో బాగోలేనా? గోముగా అంది. అతను పెదవి విరిచి ముఖం వికారంగా పెట్టాడు. జానూ, నువ్వు చీర కట్టుకుని వస్తానని చెప్పావ్. నేను నిన్ను అందులోనే ఊహించుకున్నాను. కానీ నువ్వేం చేశావ్? చుడిదారీ వేసుకుని వచ్చావ్. నన్ను డిసప్పాయింట్ చేశావ్. నాకీ డ్రెస్ బొత్తిగా నచ్చలేదు అన్న అతడు ఆమె చీర కట్టుకోనందుకు నిరుత్సాహపడి డల్గా ముఖం పెట్టాడు. మరేం చెయ్యను బావా, నువ్వేమో బైక్ మీద వెళ్దాం అన్నావ్. అందుకే డ్రెస్ వేసుకున్నాను. చీరతో బైక్ మీద అంటే నాకు ఇబ్బందిగా ఉంటుంది అని తను ఆ డ్రెస్ ఎందుకు వేసుకుందో రీజన్ చెప్పింది. అతను ఆమె చెప్పింది విని గండుగా ముఖం పెట్టుకుని సరే నీ ఇష్టం పొడిగా అన్నాడు. నేను ఇలా డ్రెస్ చేసుకోవడం బావకు కొంచెం కూడా నచ్చలేదు. అందుకే తను మూడ్ ఆఫ్ అయ్యాడు. బావ ఇలా అప్సెట్ అయి ఉంటే నేను హ్యాపీగా ఉండలేను మనసులో అనుకున్న జాను. బావా, నాకు 2 మినిట్స్ టైం ఇవ్వు. ఇలా వెళ్ళి అలా చీర కట్టుకుని వచ్చేస్తాను అని పరుగులాంటి నడకతో తన గదికి వచ్చి గబగబా చీర కట్టుకుని వచ్చి శార్దూ ముందు నిలబడింది. బావా, ఇప్పుడు నీకు ఓకేనా? తన కుడిచేతి బొటనవేలును ఎత్తి చూపించింది. ఆమెను చీరలో చూడగానే అతని కళ్ళు మెరిశాయి. తన బొటనవేలుని చూపుడు వేలిని ఒక్క దగ్గరికి చేర్చి సూపర్ అన్న సింబల్ని చూపిస్తూ చిన్నగా నవ్వాడు. అతని నవ్వే చెప్పింది ఆమె చీర కట్టుకోవడం అతనికి నచ్చిందని. అతని సమ్మోహన నవ్వుని ఆమె మైమర్చి చూసింది. గోల్డ్ గ్రీన్ కలర్ కలగలిపి చిన్న బార్డర్తో ఉన్న మిరపపండు colour light weight silk sari కట్టుకుని దానికి ముదురు ఆకుపచ్చ బ్లౌజ్ వేసుకుంది. ఇప్పుడు ఆమె ఆ బట్టల్లో బుట్టబొమ్మలా సాంప్రదాయబద్ధంగా అందంగా ఉంది. ఇప్పుడే విరిసిన ఎర్ర గులాబీలా భలే ముద్దుగా ఉన్నావు జానూ ఆమె చెవిలో గుసగుసలాడాడు. ఆమె సిగ్గుపడుతూ చిన్నగా నవ్వింది. జాను సిగ్గును చూసి శార్దూ ముసిముసిగా నవ్వుతూ వెళ్దాం పద అని బైక్ కీ తీసుకున్నాడు. ఇంతలో ఎక్కడికిరా వెళ్దామంటున్నావ్ అంటూ అప్పుడే వీధిలో నుండి ఇంట్లోకి వచ్చింది ఇంద్రాణి. ఆ రోజు శుక్రవారం కావడంతో ఆమె ఉదయమే గుడికి వెళ్ళి ఇప్పుడు వచ్చింది. జానూ, బయటికి వెళ్దామంటేను చిన్నగా నసిగాడు శార్దూ. బయటకి అంటూ అటూ ఇటూ వెళ్ళడం ఎందుకు? ఇప్పుడేగా కొద్దిగా కోలుకున్నావ్. అందుకని బుద్ధిగా గుడికి వెళ్ళి రండి. అలా బయటకు వెళ్ళినట్టు ఉంటుంది. దేవునికి దండం పెట్టుకున్నట్టు ఉంటుంది అని వాళ్ళిద్దరికీ గుడి నుండి తెచ్చిన ప్రసాదం ఇచ్చింది. అబ్బా అత్తయ్యా, నేను కూడా గుడికి వెళ్దామని అన్నాను. మరి బావ నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నాడో ఆయనకే తెలియాలి ఓరగా శార్దూని చూసింది.
జానూ ఎక్కడికి వెళ్దామంటే అక్కడికే తీసుకుని వెళ్దామని బయల్దేరాను అమ్మా ప్రసాదం తింటూ అన్నాడు శార్దూ. ఇంతకీ ఏ గుడికి వెళ్ళాలి అనుకున్నావు జానూ? ఆరాగా అడిగింది ఇంద్రాణి. ఇక్కడే ఎక్కడికైనా దగ్గరగా ఉన్న గుడికి వెళ్ళాలి అనుకున్నాను అత్తయ్యా! అప్పుడెప్పుడో చిన్నప్పుడు వచ్చిన దాన్ని మళ్ళీ చాలా రోజులకు కానీ ఇక్కడికి రాలేదు. అందుకని ఈ ఊర్లో కానీ, ఈ ఊరికి నియర్ బైగా కానీ ఏమేం గుళ్ళు ఉన్నాయో నాకు తెలియదు కదా! ఏ గుడికి వెళ్తే బాగుంటుందో మీరే చెప్పండి అన్న జానూ. ఇంతకూ మీరు ఏ గుడికి వెళ్ళి వచ్చారు? మీరు వెళ్తున్నానని ముందుగా చెప్తే మేమూ మీతో పాటు వచ్చేవాళ్ళం కదా కినుగ్గా అంది. నేను వెళ్ళే సమయానికి మీరింకా లేవనేలేదు అన్న ఇంద్రాణి. నేను రెగ్యులర్ గా వెళ్ళేది ఈ పక్కనే ఉన్న శ్రీ మహాలక్ష్మి ఆలయానికి. ఇప్పుడక్కడికి వెళ్ళే వచ్చాను. ఈ గుడికైతే ఎప్పుడంటే అప్పుడు వెళ్ళొచ్చు దగ్గరే కాబట్టి. మీరిద్దరూ మొదటిసారిగా గుడికి వెళ్తున్నారు. అందులోనూ వీడు మందు మానేసి కోలుకున్న తర్వాత. అందుకని ఏదైనా ప్రసిద్ధమైన దేవాలయానికి వెళ్తే బాగుంటుంది అని కాసేపు ఆలోచించాక మీరు ఓ పనిచెయ్యండి. పొరుగునే ఉన్న అలంపురాలోని జోగులాంబ గుడికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకున్న వాళ్ళు తాము ఏ కోరికలు కోరుకున్నా నెరవేరుతాయని నమ్ముతారు. అందుకని మీరిద్దరూ అక్కడికి వెళ్ళి త్వరగా మా పెళ్లి జరిగేలా చూడమని ఆ అమ్మకి మొక్కుకోండి అని చెప్పి ముసిముసిగా నవ్వింది. స్నానం పూజ చేసుకుని అప్పుడే హాల్లోకి వచ్చిన వసుంధరాదేవి ఇంద్రాణి మాటలు విని అవును జానూ! మీ అత్తయ్య చెప్పింది కరెక్టే. ఆ దేవత మన ఇంటి దేవత అని మా అత్తగారు చెప్పేవారు. నా పెళ్ళైన కొత్తలో ఒకసారి వెళ్ళి వచ్చాను. ఆ తర్వాత మీ తాతగారెప్పుడూ నన్ను తీసుకువెళ్ళలేదు. మీరు ఆ గుడికి వెళ్ళి ఇప్పుడు పెళ్లి కావాలని మొక్కి ఆ తర్వాత పిల్లలు పుట్టాక మా పిల్లలతో పాటుగా వచ్చి మళ్ళీ దర్శించుకుంటామని విన్నవించుకోండి అంది ఆమె. జానూ సిగ్గుపడి తలవంచుకుంటే అబ్బా! మీకెప్పుడూ పెళ్ళి, పిల్లలు ఇది తప్ప ఇంకో ధ్యాస ఉండదు అని విసుక్కుంటూ వీధిలోకి వచ్చాడు శార్దూ. అతన్ని అనుసరించింది జానూ. ఇద్దరూ కలిసి బైకు మీద అరగంట ప్రయాణం చేసి ఆలయానికి వచ్చారు. వీళ్ళుంటున్న గద్వాల్ ఊరికి ఈ ఊరు ఏమంత దూరంలో లేదు. ఆ రోజు శుక్రవారం కావడంతో భక్తుల తాకిడి ఎక్కువగానే ఉంది. పసుపు, కుంకుమ, చీర, పువ్వులు, గాజులు, పండ్లు, కొబ్బరికాయ పూజ సామాన్లు అమ్మే దగ్గర తీసుకుంది జానూ. వాటిని చేత్తో పట్టుకుని లైన్ లో నిలబడింది. రద్దీ ఎక్కువగా ఉండడంతో దర్శనం చేసుకోవడానికి కాస్త టైం పట్టింది. పంతులుగారికి పూజ సామాను ఇచ్చి కుంకుమార్చన చేయించింది జానూ. పంతులుగారు పూజ చేసి హారతి ఇచ్చారు. హారతి కళ్ళకద్దుకుని తీర్థప్రసాదాలు తీసుకుని గుడి బయటకు వచ్చారు. బావా! ఇంతకు ముందు నువ్వెప్పుడైనా ఈ గుడికి వచ్చావా? అతన్ని చూసి అడిగింది.
లేదు జానూ! ఇదే మొదటిసారి రావడం గుడి ప్రాంగణాన్ని చూస్తూ అన్నాడు అతడు. అమ్మవారి గుడి మాత్రమే కాకుండా ఈ ప్రాంగణంలో ఇంకా చాలా గుళ్ళు ఉన్నట్టున్నాయి జానూ పగలగొట్టి ఇచ్చిన కొబ్బరి ముక్కను తింటూ అన్నాడు. అవును బావా! నేనూ అదే చూస్తున్నాను. పద ఆ ఆలయాలను కూడా దర్శించుకుందాం అని కూర్చున్నది కాస్త లేచి నిలబడింది. ఆ గుడి ప్రాంగణంలో అమ్మవారి ఆలయంతో పాటు మరో 9 ఆలయాలు ఉన్నాయి. వాటిని నవబ్రహ్మ ఆలయాలు అంటారు. ఆ ఆలయంలో ఉన్న శివలింగాలను దర్శించుకుని అక్కడే ఒకచోట కూర్చున్నారు. ఇంతలో ఒక సాధువు అటుగా వెళ్తూ జానూ దగ్గరికి వచ్చి సుపుత్ర ప్రాప్తిరస్తు అని దీవించాడు. జానూ షాక్ అయింది. శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అని కదా దీవించాలి. మరి ఈయనేంటి ఇలా దీవించారు అని తెల్లబోయింది. శార్దూ మాత్రం కిసుక్కున నవ్వాడు. జానూ ఉక్రోషంతో అతన్ని చూసింది. ఎందుకే అలా చూస్తావ్? జంటగా ఉన్న మనల్ని చూసి ఆయన మనకు పెళ్ళయింది అనుకుని ఉంటారు. అందుకే అలా దీవించారేమో వెళ్తున్న ఆ సాధువు వైపు చూశాడు శార్దూ. అతడు చెప్పిన సమాధానం ఆమెకు తృప్తినివ్వలేదు. ఏదో తెలియని అలజడి మనసును కుదిపేస్తుంటే బావా ఒక్క నిమిషం నేనిప్పుడే వస్తాను అని ఆ సాధువు వెళ్ళిన వైపుకు వెళ్ళింది జానూ. అక్కడే కూర్చుని అటూ ఇటూ చూస్తున్న శార్దూకి విదేశీయులను వెంటబెట్టుకుని అటుగా వచ్చిన గైడ్ కనిపించాడు. కూర్చున్నవాడు కాస్త లేచి వాళ్ళ దగ్గరికి వచ్చాడు. ఆ గైడ్ ఆ గుడి గురించి, ఆ గుడి ప్రత్యేకతను గురించి ఆ విదేశీయులకు చెప్తూ ఉంటే తనకు తెలియని విషయాలు కావడంతో శార్దూ వినడానికి ఇంట్రెస్ట్ చూపించి వాళ్ళతో పాటు ఉన్నాడు. సాధువును వెతుకుతూ వెళ్ళిన జానూకి ఒకచోట కూర్చుని ఉన్న అతను కనిపించాడు. ఆయనకు నమస్కారం చేసి స్వామీ నాకింకా పెళ్లి కాలేదు. అలాంటప్పుడు మీరు శీఘ్రమేవ కళ్యాణమస్తు అని దీవించాలి కదా! అలా కాకుండా మీరేంటి సుపుత్ర ప్రాప్తిరస్తు అని దీవించారు? మీరు అలా దీవించేసరికి నా మనసు ఎందుకో కీడును శంకించింది. మీరు మాకు పెళ్ళయిందని ఊహించి ఉంటారు. మాకింకా పెళ్లి కాలేదు. కానీ త్వరలోనే చేసుకోబోతున్నాం. మాకు పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టాలని మీరు అలా దీవించారా? మీ ఉద్దేశం అదే అయితే చెప్పండి. నా మనసు కుదుట పడుతుంది అని చేతులు జోడించింది ఆమె. ఇదంతా ఆ ఈశ్వరేచ్ఛ. ఈ జోగులాంబ తల్లి నా నోటితో అలా ఎందుకు పలికించిందో ఆమెకే తెలియాలి. నీకు అంతా మంచే జరగాలని ఆశీర్వదించడం తప్ప నేనేమీ చెయ్యలేను అని ఇక చెప్పడానికి ఏమీ లేదు అన్నట్టుగా జానుని చూశాడు ఆ సాధువు. సాధువు చెప్పింది విని ముఖం వేలాడేసుకుని వచ్చింది జాను. అలా డల్గా ఉన్న జానుని గమనించకుండా ఉత్సాహంగా ఉన్న శార్దూ. ఎక్కడికి వెళ్ళావు జానూ? ఇలా రా. ఈ గైడ్ ఈ గుడి గురించి చాలా మంచి విషయాలు చెప్తున్నాడు. నువ్వు కూడా విందువుగాని అని ఆమె చెయ్యి పట్టుకుని వాళ్ళతో పాటుగా నడిపించాడు. ఆ గైడ్ ఆ గుడి ప్రాంగణమంతా చూపిస్తూ ఇలా చెబుతున్నాడు.
గద్వాల్ జిల్లాలోని అలంపుర మండలంలోని ఈ జోగులాంబ గుడి అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటి. దీన్ని ఐదవ శక్తిపీఠంగా పరిగణిస్తారు. ఇది తుంగభద్రా నది ఒడ్డున ఉంది. ఇది చాలా మహిమగల గుడి. ఏ కోరికలు కోరుకున్నా నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ఈ గుడిని 7వ శతాబ్దంలో బాదామి చాళుక్యులు నిర్మించారు. ఈ ఆలయంలో జోగులాంబ ఆలయంతో పాటు 9 నవగ్రహ ఆలయాలు ఉన్నాయి. ఈ నవబ్రహ్మ ఆలయాలను చాళుక్యులు శివునికి అంకితం ఇచ్చారు. ఇలా అంకితమివ్వడం అనేది చాలా అరుదు అన్నాడు గైడ్. హలో గైడ్ గారు, మీరు బ్రహ్మ అని చెప్తున్నారు. ఈ గుళ్ళల్లో ఉన్నవి శివలింగాలు కదా, అంటే ఇవి శివాలయాలు కదా అన్నాడు శార్దు అతను చెప్పేది విని. అతను పూర్తిగా చెప్పేది వినండి సార్, తొందరపడకండి అని చిన్నగా నవ్వి ఇలా చెప్పాడు. ఇక్కడ కొన్ని వేలాది సంవత్సరాల క్రితం తన కోసం సృష్టి శక్తులను ప్రసాదించిన శివుణ్ణి సంతోషపెట్టడం కోసం బ్రహ్మ గొప్ప తపస్సు చేశాడట. అందుకని ఈ దేవుడిని బ్రహ్మేశ్వర అని కూడా పిలుస్తారు. ఇక్కడ 9 గుళ్ళల్లో ఉన్న దేవుళ్లను నవబ్రహ్మలు అంటారు అని వరుసగా అంటూ ఒక్కొక్క గుడిని చూపిస్తూ ఆ గుడిలో ఉన్న దేవుని పేరు చెప్పాడు. కానీ ఇందులో బాలబ్రహ్మ ఆలయం మాత్రమే సందర్శకుల కోసం తెరిచి ఉంచబడింది. మిగతావి మూసి ఉంచబడ్డాయి. కానీ తలుపు సందుల్లో నుండి చూడొచ్చు అని ఆ గుళ్ళను చూపించాడు గైడ్. జాను శార్దులు ఇంతకుముందే విడిగా చూసినా మళ్ళీ గైడ్ చెప్పినప్పుడు చూస్తుంటే గొప్పగా అద్భుతంగా అనిపించింది వాళ్లకు. అతడు చెప్పడం పూర్తవ్వడంతో ఆ విదేశీయులు డబ్బు పే చేసి వెళ్ళారు. వాళ్ళు వెళ్ళాక సార్ మీకు గైడ్ కావాలా? శార్దుతో అన్నాడు. అతను బాగా చదువుకున్నవాడే, కానీ పొట్టకూటి కోసం ఈ పని చేస్తున్నాడు. అతనికి మంచి ఉద్యోగం వచ్చే వరకు ఇదే అతని వృత్తి. బావా, మనం కూడా గైడును పెట్టుకొని మిగతాది తెలుసుకుందాం. ఇంతకు ముందు మనం వాళ్ళతో పాటుగా కొద్దిగానే తెలుసుకున్నాం కదా అంది. సరే నీ ఇష్టం అని గైడ్ అని పిలిస్తే బాగోదు, నీ పేరేంటి? అతనిని చూసి అడిగాడు. అతను సిద్ధార్థ అని చెప్పాడు. చూడు సిద్ధు, మేము నువ్వు చెప్పేది మొదటి నుండి వినలేదు కదా, మధ్యలో నుండి విన్నాం. అది కూడా వాళ్లకు చెప్పేటప్పుడు. ఇప్పుడు అలా కాకుండా మాకు మొదటి నుండి ఈ గుడి గురించి, ఇక్కడి విశేషాల గురించి చెప్పాలి అన్నాడు. అలాగే సార్, పదండి మనం మెయిన్ గుడికి వెళ్దాం, మీకు అక్కడి నుండి చెప్తాను అని అమ్మవారి ఆలయానికి తీసుకొని వచ్చాడు అతడు. ఇదిగో ఈ గుడికి కుడివైపున కనిపిస్తుంది చూడండి ఆ ఎత్తైన కట్టడం, దానికి మెట్లున్నాయి. అలా ఎక్కి పైకి వెళ్తే అటువైపు ఉన్న తుంగభద్ర నది జలకలతో కలకలలాడుతూ మీకు కనిపిస్తుంది. మీరు ఆ తర్వాత వెళ్ళి చూడండి. ఈ నదికి ఇంకాస్త ముందుకు వెళ్ళి కృష్ణానదిలో సంగమిస్తుంది. అందుకే దీన్ని దక్షిణ కైలాసం అని అంటారు. మీరు వెళ్ళి చూడాలి అనుకుంటే అక్కడికి వెళ్ళి ఆ సంగమ స్థానాన్ని చూడొచ్చు. ముచ్చటగా ఉన్న ఆ జంటను చూసి ముసిముసిగా నవ్వాడు. ఇంకా ఈ క్షేత్రాన్ని శ్రీశైలంకు పశ్చిమ ద్వారంగా కూడా పరిగణిస్తారు. నేను ఈ గుడి వరకు మాత్రమే గైడ్ని. ఇక్కడ విశేషాలు చెప్తాను అని గుడిలోకి వచ్చాడు. అక్కడి విశేషాలు చెప్పాడు. మీకు ఏమైనా తీరని కోరికలుంటే ఇక్కడ కోరుకోవచ్చు. అమ్మ తప్పక నెరవేరుస్తుంది. ఆ అమ్మవారి మీద మెండుగా భక్తి విశ్వాసమున్న సిద్ధు అన్నాడు. అతను అలా చెప్పిన వెంటనే జాను కళ్ళు మూసుకొని ఒక కోరిక కోరుకుంది. అది నెరవేరేలా చూడమని దండం పెట్టుకుంది. ఆమెను చూసి జాను ఏమో మొక్కుకున్నావ్? అన్నాడు శార్దు. ఆమె ఏం కోరిక కోరుకుందో అతనికి చెబుతుందా? ఒకవేళ చెప్తే అతని రియాక్షన్ ఏంటి? కథ కొనసాగుతుంది. వ్యూవర్స్, కథకు అనుగుణంగా సందర్భానుసారంగా ఇక్కడ గుడి విశిష్టతను చెప్పడం జరిగింది. అన్యథా భావించవద్దు. Thank you.